గైస్, అందరికీ sriramanavami శుభాకాంక్షలు. ప్రస్తుతం ఇది నేను అకాడమీ దగ్గర అయితే ఉన్నా, కోర్స్ కోసం ఉన్నా కదా. అకాడమీ దగ్గరనే మనకి పక్కనే హనుమాన్ టెంపుల్ అయితే ఉంది. ఈరోజు sriramanavami కాబట్టి ప్రసాదాస్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. వెళ్దాం, ఏం పెడతారో చూద్దాం. అలంకారం అయితే అదరగొట్టేశారనే చెప్పుకోవాలి. నాకైతే చాలా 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 బాగా అనిపించింది. అండ్ అసలు చూడబుద్ధి అవుతుంది స్వామిని అలానే కొద్దిసేపు నిలబడి. మీకు ఎలా అనిపించింది? చాలా బాగున్నాడు కదా స్వామి. అండ్ చాలామంది జనాలు అయితే వస్తూనే ఉన్నారనమాట. ఇది ఆపోజిట్లోనే మాకు ఇక్కడ అకాడమీ అయితే ఉంది. అండ్ దాంతోపాటు మాతో పాటు చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు. అలాగే చాలామంది బయట వాళ్ళు అక్కడ స్టూడెంట్స్ చాలామంది వస్తున్నారు. అంటే వీళ్ళు చాలా డిఫరెంట్గా ప్రసాదాలు కూడా మనకు వడపప్పు పానకమే కాబట్టి పానకం అయితే డిఫరెంట్గా ఉంది. అలాగే మజ్జిగ కూడా వేస్తున్నారు, ఎందుకంటే ఎండల కాలం కాబట్టి మజ్జిగ కూడా వేస్తున్నారు. అండ్ పానకం అయితే చాలా డిఫరెంట్ ఉందబ్బా, నిజంగా చెప్పాలంటే మన రాయలసీమ కంటే చాలా డిఫరెంట్. అండ్ ఇది నా పంచామృతం, నీకు ఒక పంచామృతం అంటే ఇది ఓన్లీ బనానానే. అండ్ యాక్చువల్గా దీంట్లో బెల్లం వేశారు షుగర్ బదులు. It's good for health, చక్కెర కంటే ఇంకా చాలా బెటర్. అండ్ ఇది కూడా చాలా చాలా బాగుంది. అండ్ వడపప్పు పానకం అయితే చాలా చాలా డిఫరెంట్గా ఉంది, నిజంగా చెప్తున్నాను. హ్యాపీ రామనవమి బ్రో. మనోడు సిగ్గుపడుతున్నాడు అబ్బా.
వాళ్ళని capture.
Adarsh, happy Ramanavami. Basava eating
ప్రసాదం.
వడపప్పు, అలాగే కింద పంచామృతం టైప్ ఇచ్చారు ఇక్కడ. మనోళ్ళంతా మన గ్యాంగ్ అంతా తినేస్తున్నారు బాగానే. ఈరోజు sriramanavami కాబట్టి క్రౌడ్ చూసుకోవచ్చు. Bye friends, bye friends. Crowd విపరీతంగా అయితే ఉంది. అండ్ మా సార్ కూడా వెళ్ళి మీరు తీసుకోండి అని చెప్పాడు. ఫైనల్లీ ప్రసాదం కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. మనకి పానకము, వడపప్పు, ఆ తర్వాత మజ్జిగ, ఎండలకాలం కాబట్టి మజ్జిగ కూడా ఇంక్లూడ్ చేశారు. అండ్ అలాగే నెక్స్ట్ పంచామృతం ఇచ్చారు, అది కూడా బాగుంది. కాకపోతే పానకము వడపప్పు మన సైడ్ కంటే కొద్దిగా డిఫరెంట్గా ఉన్నాయి వీళ్ళ సైడ్. మనం ఏంటంటే ప్లేన్ వడపప్పు మనం ప్రసాదంగా ఇస్తాం. అయితే వీళ్ళు దాంట్లో క్యారెట్ అలాగే దోసకాయ ఇవి యాడ్ చేస్తారనమాట. అది కొద్దిగా డిఫరెంట్గా అనిపించింది కానీ పర్లేదు. అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే పానకం కూడా డిఫరెంట్గా ఉంది. ఎట్లా చెప్పాలి, పానకం కూడా కొద్దిగా డిఫరెంట్గా అయితే ఉంది, కానీ బాగుంది టేస్ట్ వైజ్. అండ్ sriramanavami రోజు ఇవే ఉంటాయి మామూలు ప్రసాదాలు అంటే, వడపప్పు పానకమే ఉంటాయి కదా. చాలామంది ఫాస్టింగ్ చేస్తుంటారు ఈరోజు. స్టెప్స్ ఎక్కువచ్చా, అందుకే ఆయాసపడుతున్నా. And finally guys, happy Sriramanavami once again. And ఈరోజు రాముని యొక్క నామంతో అందరూ కూడా బాగా ఆనందంగా జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నాను. బిఫోర్ I mean అంటే ఈ వ్లాగ్ కంప్లీట్ చేసే లోపల మీకు ఒక శ్లోకం చెప్తా. Very very important and also very useful. అంటే ఇది నాకు హెల్ప్ అవుతుంది. ఆ శ్లోకాన్ని మీ సైడు మీతో కూడా పంచుకుంటా. మీన్ వైల్ మీకు ఏమనిపించినా లైఫ్లో అప్ అండ్ డౌన్స్ ఏవి ఉన్నా కూడా instead of thinking more in a negative way, మీరు దాని నుంచి బయటికి రావాలంటే మీకు ఒక మంచి శ్లోకం చెప్తా. It will helps. అంటే మీరు చేస్తున్న పనులు ఆగిపోవడం, లేకపోతే స్లోగా జరిగిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే నేను ఈ శ్లోకాన్ని గత I think చాలా రోజుల నుంచి నేను చేస్తున్నా, చదువుతున్నా. మీన్ వైల్ మనం జపము ఇవన్నీ సంధ్యావందనం చేసుకుంటాం కదా, సో దాంట్లోనే ఇంక్లూడ్ చేసుకున్నా ఇది కూడా. అండ్ ఇది నాకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఆ శ్లోకం ఏదో ఇప్పుడు మీకు చెప్పేస్తా. ఆంజనేయ స్వామి స్తోత్రం ఇది. ఈ శ్లోకము కార్యసిద్ధి హనుమాను శ్లోకం అంటారు. ఈ శ్లోకాన్ని మీరు ప్రతిరోజు పఠించడం, లేకపోతే ఒక జపమాల తీసుకోవడం, లేకపోతే మీన్ వైల్ మీకు కౌంట్ వస్తే కనుక ఒక 108 సార్లు, ఒకవేళ మీకు పొద్దున పాసిబిలిటీ అయితే పొద్దున చేయండి. ఈవినింగ్ నేను ప్రతిరోజు ఉదయం ఈవినింగ్ 2 పూట్ల చేస్తున్నా. చేయడం వల్ల చాలా I think నా నెగిటివ్ థాట్స్ అనేది చాలా తగ్గిపోతున్నాయి. అండ్ అలాగే పాజిటివ్ వేలో నా మైండ్ అయితే రన్ అవుతుందని చెప్పుకోవాలి. ఇది మీరు ఎక్స్పీరియన్స్ చేయాలంటే మీరు రోజు హనుమాన్ చాలీసా చదవండి. అలాగే హనుమాన్ చాలీసాతో పాటు కార్యసిద్ధి హనుమాన్ శ్లోకం ఒకటి ఉంది, అది మీకు ఇప్పుడు చెప్పేస్తా. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఈ శ్లోకాన్ని మీరు ప్రతిరోజు పఠించడం వల్ల మీరు ఏదైతే కార్యం ఏదైతే మీరు స్టార్ట్ చేస్తున్నారు, ఏదైనా పని మీకు ఏదైనా ఆటంకాలు ఇవన్నీ కలిగిస్తున్నా, అంటే మీరు కొద్దిగా డౌన్లో ఉన్నా, ఒకటి ఏదన్నా సాధించాలని అనుకుంటున్నా కూడా ఈ శ్లోకం నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. ఒకవేళ మీరు హనుమాన్ అంటే ఆంజనేయ స్వామిని ప్రతిరోజు మీరు పూజిస్తున్నట్టయితే ఈ శ్లోకాన్ని మీ ఈ శ్లోకాన్ని మీరు హనుమాన్ చాలీస్తో పాటు ఇది కూడా పఠించండి. మీరు ఖచ్చితంగా దీని నుంచి బయటికి రావడం, లేకపోతే మీ థాట్స్ మారిపోవడం, ఇవన్నీ మీరు మీన్ వైల్ గోయింగ్ త్రూ మీరు ఎక్స్పీరియన్స్ చేస్తారు. అదనమాట. Happy Sriramanavami once again. చాలా బాగా జరుపుకోండి, ఆనందంగా జరుపుకోండి. ఆ రాముని ఆశీస్సులు, ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ అందరి మీద ఉంటాయి నేనైతే కోరుకుంటున్నాను. Thanks for watching. నమస్తే.